హాయ్ ఎవ్రీవన్, మీలో ఎంతమందికి టీ అంటే ఇష్టం? నాకైతే పర్సనల్గా చాలా ఇష్టం అండి టీ అంటే. కంపల్సరీ రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీగా తాగుతాను. అందులో నేను వచ్చేసి ఈ వింటర్ సీజన్లో కొద్దిగా అల్లం టీ, మసాలా టీ ప్రిఫర్ చేస్తానన్నమాట. ఈరోజు వచ్చేసి ఇక్కడ నేను అల్లం టీ చేస్తున్నాను. దానికోసం వన్ కప్ వాటర్ తీసుకున్నాను. అయితే ఇది ఒక్కరికే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి వన్ కప్ తీసుకున్నాను అనమాట. అందులోకి చిన్న టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసుకున్నాను. అందులో బాగా దంచి దంచినటువంటి అల్లం ముక్కలు వేస్తున్నాను అనమాట. ఇవి కట్ చేయొద్దు, కట్ చేస్తే ఆ ఫ్లేవర్ అంతా టీలోకి వెళ్ళదు, దంచాలన్నమాట. అల్లం ముక్కలు వచ్చేసి దంచి వేసుకోవాలి. అలాగే ఒక ఇలాచి తీసుకొని అది కూడా కొద్దిగా దంచి వేసుకోవాలి. ఒక స్పూను షుగర్ పౌడర్ వేసుకున్నాను. వీటన్నిటిని బాగా మసలనివ్వాలన్నమాట. మనం ఫస్ట్ వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ మరిగిన తర్వాతనే టీ పౌడర్ వేయాలి. అలా వేస్తేనే డికాషన్ అనేది సూపర్గా ఉంటుంది. నేను ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నానో అదే గ్లాస్తో పాలు తీసుకున్నానండి. ఎక్కువగా వాటర్ కలపని పాలు ఇవి, అందుకనే చూడండి ఈ విధంగా బాగా మరగబెట్టుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టేసి మధ్యలో మధ్యలో ఈ విధంగా కలుపుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది ఎలా పెట్టాలో, బట్ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడైనా మనకి కొద్దిగా జలుబు అనిపించినా, హెల్త్ బా జ్వరంగా అనిపించినా కూడా వింటర్లో ఈ టీ పెట్టుకొని తాగండి, సూపర్గా ఉంటుంది. ఘాటు ఘాటుగా కొంచెం తీయగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నార్మల్గా టీ అంటే ఇష్టపడిన వాళ్ళైతే ఎవ్వరూ ఉండరండి, మ్యాక్సిమం అందరికీ ఇష్టం. మన తెలంగాణలో అయితే మెయిన్గా ఇంటికి ఫస్ట్ చుట్టాలు వచ్చారంటే మనం ఫస్ట్ అడిగే మాట వచ్చేసి టీ తాగుతారా అని. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం తీసుకునే water quantity and milk quality and మనం మరిగించే టైం అన్నమాట. ఈ మూడింటి మీద డిపెండ్ అయి ఉంటుంది టీ వచ్చేసి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి అల్లం టీ రెడీ అయిపోయింది.